అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మకర లగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం ఈరోజు మనం టాపిక్ లో మాట్లాడుకుందాం. మరి మకర లగ్నంలో చంద్రుడు అంటే మనకి సప్తమాధిపతి, అంటే శత్రురాశిలో లగ్నస్థ చంద్రుడు వ్యక్తికి సౌందర్యాన్ని ఇస్తాడు. అంటే చంద్రుడు మకర లగ్నంలో శత్రురాశి అవుతుంది, అయినప్పటికీ వారికి సౌందర్యాన్ని ఇస్తాడు. కానీ చంద్రుడు శత్రుస్థానం కారణంగా విచిత్రమైనటువంటి మనస్తత్వాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. నేత్రాలు, చెవులు విషయాల్లో కొన్ని వ్యాధుల్ని కలగజేస్తాడు. అంటే సైట్ ప్రాబ్లమ్స్, చెవులకి వినిపించకపోవటం, ఇలాంటి వ్యాధుల్ని ఎక్కువగా ఆయన కలగజేస్తూ ఉంటాడు. చంద్రుడు లగ్నం నుంచి సప్తమ స్థానం మీద దృష్టిని సారించడం వల్ల, ఏడవ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల జీవిత భాగస్వామి అందంగా గుణవంతురాలు కలిగి ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యం, అనుకూలత బాగా కలిగి ఉంటారు. ఏదైతే ఈ మకర లగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భావోద్వేగాలు, ఆలోచనలు, వ్యక్తిత్వం దాని మీద ప్రభావం అనేది బలంగా ఉంటుంది. మకరం అనేది శని పాలించేటువంటి ఒక రాశి. ఇది క్రమశిక్షణ, నిర్మాణం, వాస్తవికత ఇవన్నీ కూడా వాళ్ళకి అక్కడ చూపిస్తూ ఉంటుంది. చంద్రుడు మనసు కారకుడు, భావోద్వేగాల కారకుడు. అంటే మనసుకు సంబంధించినటువంటి భావోద్వేగాలు, చిన్న మాట అన్నా సరే స్పీడ్గా స్పందించడం అనేది అంతర్గత శాంతిని ఇవి సూచిస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఏదో రకమైన ఆలోచనలు వీళ్ళకి జాచక్రం అనేది కదులుతూ ఉంటుంది. ఏదైతే ఈ భావోద్వేగాలు, అంతర్గత శాంతి ఈ రెండు కూడా వాళ్ళకి విరుద్ధ శత్రువులు. కాబట్టి భావోద్వేగాన్ని, అంతర్గత శాంతిని వీళ్ళు బాగా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇక మకర లగ్నస్థ చంద్రుడు ఉన్నవారు చాలా ఆచరణ రహితంగా ఉంటారు, ఆచరణాత్మకంగా ఉంటారు. ఆచరణాత్మకంగా వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే ఏ పని చేయాలన్నా కానీ ఒక ఆచరణ, ఒక ప్రణాళిక, ఒక డెసిషన్ అనేది కరెక్ట్గా వీళ్ళ ఉంటూ ఉంటుంది. ఏ పనిలో అయినా సరే జాగ్రత్తగా మరి బాధ్యతాయుతంగా ఉంటారు. ఇక వీరి యొక్క భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో బయటకి ఎక్కువగా వ్యక్తపరచరు, మనసులోనూ దాచుకొని ఉంటారు. లోపల భావోద్వేగాలు ఉన్నా వాటిని అదుపులో ఉంచుకుంటారు. శని ప్రభావం కారణంగా వీరు ఒంటరిగా మరియు అంతర్ముఖంగా ఉండటానికి బాగా ఇష్టపడుతుంటారు. శని ప్రభావంలో వీరు ఏంటంటే ఒంటరిగా ఉండాలి, అంతర్ముఖులకు ఒకళ్ళే ఉండాలనేటువంటి ఆలోచన ఎక్కువగా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. వీరు తమ యొక్క భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. తమ లక్షణాలను సాధించడానికి కఠినంగా కఠినంగా శ్రమిస్తూ ఉంటారు. సామాజిక జీవితం విషయంలో, ముఖ్యంగా సామాజిక జీవితం విషయంలో సామాజికంగా అట్టడుగున వీళ్ళు ఉన్నట్లుగా వీళ్ళు కనిపిస్తూ ఉంటుంది.
వీరేంటంటే ఇతరులతో సులభంగా కలిసిపోలేరు. చాలా తక్కువగా తక్కువ మంది స్నేహితులు ఉంటారు వీళ్ళకి. కానీ వీరికి చాలా నమ్మకస్తులు వీళ్ళు బాగా, కానీ చాలా బాగా నమ్మకస్తులు. వీరి నమ్మకాన్ని ఏర్పరచుకోవడానికి చాలా సమయం అనేది తీసుకుంటూ ఉంటారు. వృత్తి మరియు ఆర్థిక విషయాల విషయానికి వచ్చినట్టయితే ఈ మకర రాశి ఏదైతే ఉంది కర్మకు సంబంధించేటువంటి స్థానం. ఈ వ్యక్తులు తమ వృత్తి జీవితంలో చాలా అంకిత భావంతోనే కష్టపడి మొత్తం కూడా పనిచేస్తూ ఉంటారు. ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు, పొదుపుగా ఉంటారు. వీరి కృషి పట్టుదల వల్ల వృత్తిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇక వీరు వ్యాపారం, పరిపాలన రంగం, నిర్మాణ రంగంలో బాగా రాణిస్తారు. వ్యాపారం చేసినా, పరిపాలన చేసినా, నిర్మాణం కన్స్ట్రక్షన్స్ చేసినా బాగా రాణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మకర దాంట్లో చంద్రుడు ఉండటం వల్ల వీళ్ళు ఎక్కువ శాతం కూడా ఎముకలు, దంతాలు అంటే పండ్లకు సంబంధించిన, కీళ్ళ సంబంధించిన, చర్మ వ్యాధికి సంబంధించిన బాధలను ఎక్కువగా వీళ్ళు పడుతూ ఉంటారు. ఎక్కువ శాతం కూడా చిన్నప్పటి నుంచి అనారోగ్య సమస్యలతో వీళ్ళు బాధపడవచ్చు. ముఖ్యంగా వీళ్ళకైనా ఒత్తిడి వల్ల మానసిక సమస్యలు, మానసిక ఆందోళన వంటి సమస్యలు బాగా ఎదురవుతూ ఉంటాయి. మొత్తంగా ఈ మకర లగ్నంలో చంద్రుడు వ్యక్తిలో ఎక్కువ శాతంలో ఆలోచనలు, బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన, తీవ్రమైనటువంటి భావోద్వేగాలు ఇవన్నీ కూడా వీళ్ళకి ఉంటూ ఉంటాయి. వీటి వలన వీళ్ళకి విజయాన్ని బాగా అందిస్తూ ఉంటుంది. వ్యక్తిగత జీవితాన్ని సమతుల్యం చేసుకోవడానికి, తమ భావోద్వేగాల్ని అర్థం చేసుకోవడానికి వీళ్ళు బాగా మనసు పెట్టినట్టయితే ఇంకా బాగా పైకి రావడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ చంద్రుడు సప్తమ స్థానం మీద దృష్టి పెట్టడం వలన వివాహ జీవితం కూడా కొద్దిగా బాగుంటుంది. అక్కడక్కడ కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ మకర లగ్న చంద్రుడు కొద్దిగా మంచి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక క్షీణచంద్రుడుగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఫలితాలు వాళ్ళు కోల్పోవడానికి అవకాశం ఉంది. క్షీణచంద్రుడు వల్ల కొద్ది ఇబ్బందులు పట్టడానికి కూడా అవకాశం అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది మకర లగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి మనం తెలుసుకున్న క్లాస్ ఏంటంటే మకర లగ్నంలో కుజుడున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి విషయాన్ని మొత్తం కూడా తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.